సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే సంభవించింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కందవాడ స్టేజ్ సమీపంలో కారులో నుంచి ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగాయి అన్నమాట. ఈ కేసారం గ్రామానికి చెందిన మనకి రాజశేఖర్ రెడ్డి చేవెళ్ళ నుంచి హైదరాబాద్ వెళుతూ ఉండగా ఈ ప్రమాదం అయితే సంభవించిందనమాట. డ్రైవింగ్ చేస్తున్న రాజశేఖర్ రెడ్డి గుర్తించి బయటకైతే దిగిపోవడంతో ప్రాణాపాయం అయితే తప్పిందనమాట. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే మంటలు వ్యాపించినట్లు కారు యజమాని అయితే తెలిపారనమాట. సో ఈ నేపథ్యంలో అటువైపుగా వెళ్తున్న వాహనాలన్నీ కూడా ఒక్కసారిగా ఆగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మొత్తంగా నడి రోడ్డు మీద అయితే ఈ కారు అయితే అగ్ని ఆహుతి అయితే అయిందనమాట. అదృష్టవశాత్తు వెంటనే బయటకు రావడంతో ప్రాణాలు అయితే దక్కినాయి అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా రంగారెడ్డి చేవెళ్ళ దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.